అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 11th March Monday. International markets performance ఏ విధంగా ఉంది, అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా నిన్న హైదరాబాద్లో జరిగిన ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ సంబంధించిన పిక్చర్స్ మీరు చూస్తున్నారు. సో క్రౌడెడ్, హౌస్ఫుల్గా సాగింది కార్యక్రమం అంతా కూడా. ఎక్కడెక్కడి నుంచో రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చుట్టుపక్కల కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున పార్టిసిపెంట్స్ హాజరయ్యారు. చాలా ఇన్ఫార్మ్డ్ ఆడియన్స్ ఈసారి ఉన్నారు. And portfolio, average portfolio size, average ticket size కూడా ఈసారి పోర్ట్ఫోలియోలు ఎక్కువగా ఉంది. సో ఇందులో ఏంటంటే 2 to 5 lakh rupees portfolio maintain చేసే వాళ్ళ సంఖ్య నుంచి ఇప్పుడు 5 to 10 lakhs and 10 to 25 lakhs portfolio maintain చేస్తున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. అంటే రిటైలర్స్ మనీ బాగా మార్కెట్స్లోకి వస్తుంది. సో చాలా ఒకప్పటిలాగా పరిస్థితి లేదు, ఇప్పుడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు and at the same time ఇన్ఫార్మ్డ్గా కూడా ఉన్నారు అని చెప్పి ఓవరాల్గా నిన్న జరిగిన మీట్లో మనకు అర్థమైన అంశం. సో చాలా ఆసక్తిగా ప్రశ్నలు అడిగారు, చాలా ఆహ్లాదభరితంగా సాగింది. మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు కార్యక్రమానికి. సో అది చాలా welcoming move. Thank you so much మమ్మల్ని పదే పదే ఆదరిస్తున్నందుకు, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ప్రతిసారి. రిపీటెడ్ ఆడియన్స్ కూడా చాలామంది ఉన్నారు. ప్రతిసారి మనం ఏర్పాటు చేసినప్పుడు విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కడ ఏర్పాటు చేసినా కూడా ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయాలి, విజిట్ చేసి తీరాలని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారాలు. ఇంకా మన మార్కెట్స్, ఏషియన్ మార్కెట్స్ చూస్తే నికాయ్, కాస్పీ, షాంఘై అన్నీ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ ఏకంగా 2.5% మేర కోల్పోయింది, ఎందుకంటే బాగా పెరిగిన ఇది ఇండెక్స్ ఈ మధ్యకాలంలో. As Japan leading losses, China exits deflation territory as consumer prices rise. అదొకటి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత చూసాం. ఆయిల్ $82, $81.5 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,185 దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇదైతే, ఓపెన్ హీమర్ ఆస్కార్స్లో దాదాపు 6 అవార్డ్స్ని గెలుచుకోవడం ఒక అప్డేట్. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో స్పెసిఫిక్గా సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ SJVN 500 మెగావాట్ల సోలార్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ని వాళ్ళు కుదుర్చుకున్నారు రాజస్థాన్ ఊర్జా వికాస్ అండ్ IT సర్వీసెస్తో. సన్ఫార్మా 55,000 జనరిక్ బాటిల్స్ని యూఎస్ మార్కెట్స్ నుంచి రీకాల్ చేసింది. జెన్సాల్ ఇంజనీరింగ్ గుజరాత్ ఊర్జా వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి 70 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్ట్ని గెలుచుకుంది. 450 క్రోర్స్ ఇది రెవెన్యూకి యాడ్ అవుతుందని కంపెనీ చెప్తున్నమాట. RVNL Madhya Pradesh metro rail corporation నుంచి 543 కోట్ల రూపాయల లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ప్రాజెక్ట్ గెలుచుకుంది. హెచ్జీ ఇన్ఫ్రాకి 610 కోట్ల రూపాయల ఆర్డర్ వచ్చింది. JSW energy చెందిన సబ్సిడరీ సంస్థ JSW neo technology licensing agreement కుదుర్చుకుంది సనీ రెన్యూబుల్ ఎనర్జీకి తో కేపీఐ గ్రీన్ ఎనర్జీ 305 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ కాంట్రాక్ట్ని గెలుచుకుంది. ఇండిగోలో ప్రమోటర్ రాకేష్ గంగ్వల్ కొద్దిగా వాటాను విక్రయిస్తున్న సంగతి తెలుసు. పిఎన్సి ఇన్ఫ్రాటెక్ దాదాపు 1174 కోట్ల రూపాయల ఆర్డర్స్ గెలుచుకుంది మధ్యప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చాలా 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 హ్యూజ్ యాక్టివిటీ మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. సో రాబోయే, ఎందుకంటే ఈ గవర్నమెంట్ మళ్ళీ కొత్త గవర్నమెంట్ వస్తే, మోడీ 3.0 వస్తే Infra మీద ఫోకస్ ఈసారి మరింతగా ఉండబోతోంది. Infra థీమ్ని ఖచ్చితంగా మీరు రాడార్లో పెట్టుకోండి. క్వాలిటీ స్టాక్స్కి మీరు స్టిక్ ఆన్ అవ్వండి. సో Infra అద్భుతమైన రిటర్న్స్ని ఇచ్చే అవకాశాలను మనం ఏమాత్రం కూడా కొట్టిపారేయలేం. అంతటి ఎగ్జూబరెన్స్ అయితే మార్కెట్స్లో ఉంది. Plan to invest 60,000 crores in airport business in next 10 years, Adani Ports MD Karan Adani చెప్తున్నారు. 60,000 కోట్ల రూపాయలు ఎయిర్పోర్ట్ బిజినెస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నట్టు. అలాగే AG&P Pratham, think gas వాళ్ళు మెర్జ్ కాబోతున్నారు ఈ రెండు కంపెనీస్. సో ఫస్ట్ పేజ్ ఇది అంశాలు. ఇంకా Nifty on a roll could head towards 23,000. So నిఫ్టీకి పాజిటివ్ ట్రిగ్గర్స్ అయితే పాజిటివ్ ట్రిగ్గర్సే ఉన్నాయి, బట్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఏం లేవు. అండ్ వాల్యుయేషన్స్ ఒకటి కొద్దిగా పీక్గా ఉన్నాయన్న ఒక అంశం తప్ప. సో ఎలక్షన్స్ వరకు కొద్దిగా కన్సల్టేషన్ ఫేజ్, ఇంకా రాబోయే ఒక 4-5 రోజుల్లో ఆర్ఎల్సి నెక్స్ట్ వీక్ కల్లా మనకి ఒక డేట్ అనౌన్స్ అయ్యే అవకాశం ఉంది, కోడ్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది సెంట్రల్ ఓవరాల్గా దేశవ్యాప్తంగా జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి. నిఫ్టీ 5 పైసా చెప్తున్న అంశం ప్రకారం traders are advised to continue trading with a positive bias until any reversal signs are seen. Mid and small caps indices are going through time wise correction phase. One should be very selective in stock picking. Aarti Industries is trading at support. Pidilite has given a breakout above its resistance. So Pidilite breakout ఇచ్చింది. ఆర్తి ఇండస్ట్రీస్ సపోర్ట్ లెవెల్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మారికో ఒక బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ని ఫామ్ చేసింది అన్నది వీళ్ళు చెప్తున్నమాట. ట్రేడర్స్ బయింగ్ ఆపర్చునిటీస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి. అలాగే Angel One stock centric views ఇస్తుంది. HDFC life 613 పైన స్ట్రాంగ్ అప్సర్జ్ వచ్చింది. ఇది ఒక బ్రేక్అవుట్ ఇచ్చింది కంజెషన్ జోన్ నుంచి. So formation of 1 2 3 pattern is visible on daily chart. 660 target price కోసం స్టాక్ని బై చేయొచ్చు with stop loss of 598 అని చెప్పి ఏంజిల్ వన్ చెప్తుంది. అలాగే ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ వెళ్ళివ్వడం మనం చూస్తున్నాం. మెజారిటీగా HDFC life, Oracle financial, Pidilite, ICICI bank, Maruti, Cipla, Sun Pharma, L&T, PNB, HAL, Dixon లాంటి స్టాక్స్లో బయింగ్ ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంది అనేది ఓవరాల్గా వీళ్ళ సారాంశం. SJVN already మనం మాట్లాడుకున్నాం. 600 మెగావాట్ల సోలార్ పవర్ని రాజస్థాన్కి సప్లై చేయబోతోంది. దీనికి సంబంధించి ఒక మేజర్ కాంట్రాక్ట్ ఇది. HDFC bank వాళ్ళ subsidiary company NBFC company HDB financial సర్వీసెస్ని list చేయాలన్న ఆలోచనలో ఉంది. మేబీ ఈ ఇయర్ ఎండ్ నాటికి లేదా అర్లీ 2025 నాటికి ఉంది అనేది ఒక అప్డేట్ ఇక్కడ.
Bullish setup in bank Nifty, bank stocks may run up. So bank Nifty గత కొద్ది రోజు కొద్దిగా అవుట్ పర్ఫామ్ చేస్తుంది. F&O contracts చూస్తున్నా, రోల్ ఓవర్ డేటా చూస్తున్నా, అవుట్ స్టాండింగ్ పొజిషన్స్ చూస్తున్నా కొద్దిగా పాజిటివ్గా కనిపిస్తుంది కాబట్టి bank stocks and bank Nifty కొద్దిగా అప్సైడ్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అనేది ఇక్కడ సారాంశం. NTPC thermal ప్లాంట్స్ని గ్రీన్ H2 ప్రాజెక్ట్ని రాజస్థాన్లో ఒకటి డెవలప్ చేయబోతోంది, ఒక పాజిటివ్ అంశం ఇది. అలాగే టాటా గ్రూప్ స్టాక్స్లో ఇవాళ సెల్లింగ్ రావచ్చా అన్న ఒక భయం ఉంది. ఎందుకంటే నిన్న సెమినార్కి హాజరైన వాళ్ళలో కూడా చాలామంది ఏంటి టాటా గ్రూప్ స్టాక్స్ మేము కొనుగోలు చేసాం, వీటికి పరిస్థితి ఎలా ఉండబోతుంది వన్స్ టాటా సన్స్ కనుక ఐపీఓకి రాకపోతేనే. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి టాటా కెమికల్స్ కానీ కొన్ని స్టాక్స్ బాగా పెరుగుతూ వచ్చాయి, ట్రెంట్ కానీ టాటా మోటార్స్ కానీ ఇలాంటివన్నీ. మేబీ టాటా సన్స్ కనుక బ్యాక్అవుట్ అవుతే ఐపీఓకి రావాల్సిన అవసరం లేకుండా వాళ్ళ అప్పులను కొద్దిగా తీర్చుకునే ప్రయత్నం చేస్తే మిగిలిన స్టాక్స్ మీద ఇంపాక్ట్ ఉంటుందా అంటే లైక్ టాటా investment కార్పొరేషన్ కానీ లేకపోతే మనకి టాటా కెమికల్స్ కానీ కొద్దిగా హిట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. బట్ లాంగ్ టర్మ్లో అయితే టాటా గ్రూప్ స్టాక్స్ని హోల్డ్ చేసుకోవచ్చు, దాన్ని ఎవరు కాదనరు. కాకపోతే దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుంది. హద్దు అనేది లేకుండా అది ఏ స్టాక్ కానీ అది ఏ కంపెనీ అయినా ఉండదు. అది ఎంత వాల్యుయేషన్స్ వచ్చినా ఏదైనా ఒక్కసారి దాన్ని స్టెబిలైజ్ అవ్వాల్సిందే, ఆ నేల చూడాల్సిందే. ఎందుకంటే ఎంత కర్ర విడిచి నేల విడిచి సాము చేసినా కూడా ఒక్కసారి గ్రౌండ్ రియాలిటీ అంటే తెలుసుకోవాలి. కాబట్టి అది టాటా గ్రూప్ స్టాక్ అయినా అది ఏదైనా సరే ఒక్కసారి ప్రైస్ డిస్కవరీ జరగాల్సి ఉంటుంది. కొన్ని స్టాక్స్ ఈ మధ్య బాగా పెరిగాయి టాటా గ్రూప్ స్టాక్స్లో, మేబీ వాళ్ళ కొద్దిగా దాని మీద ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉన్నా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో 16 years 21 rounds of talks, India EFTA pact reality. So మనం నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మొన్న యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్తో మనం అగ్రిమెంట్ కుదుర్చుకున్నాం కాబట్టి పెద్ద ఎత్తున నిధులు మన మార్కెట్స్లోకి రాబోయే 10 ఏళ్ల కాలంలో రాబోతున్నాయి. సో జీడిపి దీని నుంచి బాగా పెరుగుతుంది అనేది ఇక్కడ చెప్తున్న అంశం. ఎయిర్పోర్ట్స్ డెవలప్ కాబోతున్నాయి ఫుల్ లెంత్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ పెరగబోతోంది మనకి. New business to steer gains for Tata Consumer in growth. So Tata Consumer stock గత కొద్ది నుంచి బాగా పెరుగుతోంది. కొత్త బిజినెస్ను వీళ్ళు చేస్తున్న ఫోకస్ అంతా ఓకే కానీ బట్ సమ్హౌ కరెక్షన్స్లో మాత్రమే దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే valuations full length fully priced valuations కాబట్టి అంటిల్ అన్లెస్ కరెక్షన్ వస్తే తప్ప ఫ్రెష్ ఎంట్రీకి ఏమాత్రం అవకాశం కనిపించట్లేదు ఈ స్టాక్లో. Government banks on coal to power nation in summer. Peak demand 265 gigawatts ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఎక్స్ట్రీమ్ హీట్ వేవ్ మనం అప్పుడే చూస్తున్నాం. మార్చ్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే ఉన్నాం. ఇంత హీట్ వేవ్ మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో ఇవాళ ఈ మంత్ మనకి ఈ సీజన్లో మనకి మేజర్గా బెవరేజెస్, ఏసీ సేల్స్ 40% పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నది ఒక అంశం. ఇక వాడిలాల్ కానీ AC related stocks and Vijay sales and మన Hyderabad based company recently listed company Bajaj అనుకుంటాను, అది సడన్గా పేరు స్ట్రైక్ అవ్వట్లేదు. అది అట్లాంటివన్నీ కూడా రీటైల్ సేల్స్లో ఉన్న కంపెనీస్ కూడా బాగా ఈసారి బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. So quick entry, quick exit తీసుకునే ఆలోచన ఉన్న వాళ్ళు, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఒకసారి వాటిని ట్రై చేయొచ్చు. కోల్ ఇండియా కూడా ఈసారి బాగా పర్ఫామ్ చేయవచ్చు. ఇన్ఫ్రా బిజినెస్ మీద ఫోకస్ విపరీతంగా పెరిగింది. ఈ వారంలోనే దాదాపు 200 లక్షల కోట్ల రూపాయల మేర ప్రాజెక్ట్స్ని ప్రధానమంత్రి లాంచ్ చేశారు. మరిన్ని కూడా లైనప్ అయి ఉన్నాయి. అండ్ పోల్స్, ఈ ఎలక్షన్స్ అనేది టూ వీలర్ సేల్స్ని ఇంపాక్ట్ చేయవచ్చు, పాజిటివ్గా ఇంపాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకు తెలిసిందే, సో ఎలా అయినా ఎలక్షన్ల ముందు ఆ ఎలక్షన్ల టైంలో ఓట్లకి మనకి ఇవ్వడం అనేది, తాయిలాలు ఇవ్వడము, ఆ తాయిలాలు పరోక్షంగా అంటే ఒక ఇంట్లో ఏదన్నా కొద్దిగా డబ్బులు వస్తే టూ వీలర్స్ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది, వాటి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి సో టూ వీలర్ రిలేటెడ్ స్టాక్స్లో మనం కొద్దిగా అప్సైడ్ చూడవచ్చు ఎలక్షన్ నాటికి. సో ఇవి major updates. Thank you so much.